సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన అనంతరం cm chandrababu అధికారులతో సమీక్షించారు. సహాయక చర్యల్లో కొందరు అధికారులపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న అలసత్వం వదిలించుకోకుంటే సహించేది లేదని చెప్పేసి హెచ్చరించడం అయితే జరిగింది. సహాయక చర్యల విషయంలో ఇప్పటికీ కూడా కొందరు అధికారులు అయితే నిర్లక్ష్యం వీడలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల పనితీరు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా నడుచుకోవాలన్నారు. స్వయంగా తానే రంగంలోకి దిగినా కూడా మొద్దు నిద్ర అయితే వీడకపోతే ఎలాగంటూ క్లాస్ అయితే పీకారన్నమాట. అనుకున్న స్థాయిలో ఆహారం తెప్పించగలిగినా కూడా పంపిణీ విషయంలో జాప్యంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా డ్యూటీలో ఉన్న కొందరు ఉన్నతాధికారుల కారణంగా ఆహారం పంపిణీలో జాప్యం జరిగిందని సీఎం దృష్టికి అయితే వచ్చిందనమాట. నాడు జగన్ భక్త అధికారులుగా ముద్రపడి వైకాపాలో అంటకాగిన కొందరు అధికారుల డ్యూటీలో ఉన్న చోట ఈ సమస్య తీవ్రంగా ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే స్వయంగా తన పరిశీలనకు వచ్చిన అంశాలను రాసుకొచ్చి మరీ వివరించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులందరికీ కూడా, అందరికీ కాదు, ఎవరైతే విధుల్లో అలసత్వం ఉన్నారో వారందరికీ కూడా క్లాస్ అయితే పీకడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. మొత్తం మీద చాలా సీరియస్ అవ్వడం జరిగింది అనమాట ఉద్యోగుల మీద. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.